నమస్తే. అక్టోబర్ 17 ఆశ్వయుజ మాస శుక్రవారం, కృష్ణపక్ష ఏకాదశి, పగలు 1:10 వరకు, తదుపరి ద్వాదశి. మకా నక్షత్రం సాయంత్రం 4:40 వరకు, తదుపరి పుబ్బా నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం 8:15 నుండి 9:02 మధ్య కలదు. సర్వ ఏకాదశి పర్వదినం. రవి తులా సంక్రమణం. శుక్రవారం మకా నక్షత్రం కాలయోగం కార్యహాని, పుబ్బ సిద్ధయోగం కార్యసిద్ధి కనుక సాయంత్రం 4:40 తర్వాత ప్రయాణాలు అనుకూలం. శివపురాణంలోని ఒక శ్లోకం కానీ లేదా సగం శ్లోకం కానీ భక్తితో చదివిన వారు ఆ క్షణమే పాప విముక్తులవుతారు. నిత్యం ఎంతో కొంత చొప్పున ఈ శివపురాణం వినేవారు జీవన్ముక్తులు అనబడతారు. చదువు రాని వారు ఈ గ్రంథాన్ని రోజు భక్తి శ్రద్ధలతో పూజించినా చాలు, అశ్వమేధయాగం చేసిన ఫలితం పొందుతారు. కోరిన కోరికలు తీర్చే ఉత్తమ గ్రంథం ఈ శివపురాణం. శివపురాణానికి భక్తితో నమస్కరించిన వారికి సర్వదేవతలు పూజించిన పుణ్యం లభిస్తుంది. శివపురాణం నిత్యం పఠించే వారికి ఇంద్రాది దేవతలను కూడా ఆజ్ఞాపించే దివ్యశక్తి లభిస్తుందని, శివపురాణంలో రుద్ర సంహిత శ్రద్ధగా చదివితే బ్రహ్మహత్యా పాతకం కూడా నశిస్తుందని గురువచనము. సూర్య భగవానుడు గోచారంలో తులలోకి ప్రవేశం. ఇక్కడ నీచపడడం వలన మేష, మిథున, సింహ, కన్యా, తులారాశి వారు నేటి మొదలు 30 రోజుల వరకు సూర్య నమస్కారాలు, సూర్యారాధన, సూర్యగ్రహ శాంతి కొరకు ప్రత్యేక పూజలు చేయించడం తప్పనిసరి. దీని వలన చక్కటి ఆరోగ్యాన్ని పొందుతారు. అకాల ప్రమాదాలు, అపనిందలు, అవమానాలు లాంటి ఇబ్బందుల నుండి బయటపడతారు. సంక్రమణ రోజు అప్పు తీర్చరాదు, అప్పు తీసుకునరాదు. జై శ్రీరామ్.